పచ్చి కొబ్బరితో చుక్క నూనె లేకుండా sponge dosa ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. కొబ్బరితో ఎప్పుడు చట్నీ కాకుండా అలాగే స్వీట్ రెసిపీస్ కాకుండా ఇలా దోశని ఒకసారి ట్రై చేయండి. పచ్చి కొబ్బరి పైన ఉన్న బ్లాక్ మొత్తం చెక్ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే పైన బ్లాక్ని తీయకుండానే కొబ్బరిని డైరెక్ట్గా వేసుకోవచ్చు. గిన్నెలోనికి కొబ్బరి రైస్ వేసుకుని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకుని మునిగేంత వరకు వాటర్ పోసి ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాన్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్తో మనం చెక్క తీసుకున్న కొబ్బరి వేసుకోవాలి. తర్వాత అదే కప్తో ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెను ట్రాన్స్ఫర్ చేసుకుని మనం ఇడ్లీ పిండి దోశ పిండిలో అయితే రాత్రి మొత్తం పక్కన పెట్టుకుంటామో అలానే ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. ఒక రాత్రి తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది చక్కగా పులుసు ఉంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. దోశకి బ్యాటర్లా సరిపోతుంది. మీకు మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ అది వేడిన తర్వాత మనం కలుపుకున్న పిండిని దోశని వేసుకోవడమే. దోశలు అనేవి ఇవి మరీ సన్నగా రావు, స్పాంజ్ దోశలు కాబట్టి కొంచెం మందగానే వస్తాయి. పచ్చి కొబ్బరితో ఎప్పుడు స్వీట్ రెసిపీస్ అలాగే చట్నీ కాకుండా ఒకసారి దోశలు ట్రై చేయండి. చుక్క నూనె లేకుండా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా దోశలు చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఇవి పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఒక నాలుగైదు నిమిషాల పాటు అలానే వదిలేయాలి. నాలుగైదు నిమిషాల తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. మీరు కావాలంటే కనుక రెండో వైపు టర్న్ చేసుకోకుండానే ఇలానే ప్లేట్లోనికి సర్వ్ చేసుకోవచ్చు. రాత్రి మిగిలిపోయిన అన్నం సరే ఈ దోశలోనికి వాడుకోవచ్చు. మీరు కనుక వేడివేడి అన్నం వాడాలనుకుంటే కనుక అన్నం అనేది పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకున్న తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే ఇది పల్లీల చట్నీ కానీ టమాటా పచ్చడి కానీ ఏ చట్నీ సరే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. మిగిలిన పిండితో కూడా ఇలానే దోశల్ని ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా చుక్క నూనె లేకుండా రాత్రి మిగిలిపోయిన అన్నంతో కానీ అలాగే కొబ్బరితో కానీ దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా స్పాంజీగా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. మీరు కావాలంటే మనం బియ్యం నానబెట్టేటప్పుడే పావు టీ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా దోశలు అనేవి మంచి రంగులో ఉంటాయి. ఇంట్లో కనుక పచ్చి కొబ్బరి ఎక్కువ ఉంటే ఇలా దోశను ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది.